Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే ఇరవై మూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ వడ్డిపల్లి మార్కెట్ అలాగే చింతామణి, మదనపల్లి ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పడినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది వడ్డిపల్లి మార్కెట్. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్సులే ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్ కూడా యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పడినాయి Chintamani market. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పడింది చింతామణి మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు మదనపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు పోయినాయి టాప్ ధరలో. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోయినాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది మదనపల్లి మార్కెట్. నిన్నటి మీద కొద్దిగా తగ్గాయన్నమాట రేట్లు అయితే ఈరోజు. ఇంకా ఈ మూడు మార్కెట్ టమోటా ధరలు చూశారు కదా ఫ్రెండ్స్, నిన్నటికన్నా చాలా వరకు అయితే తగ్గింది మదనపల్లి మార్కెట్. ఇంకా వడ్డిపల్లి, చింతామణి చూసుకుంటే కనుక ఈక్వల్గానే పోతున్నాయి. నిన్న చింతామణి వడ్డిపల్లిలో కూడా నిన్న నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉన్నింది, యాభై రూపాయలు అయితే తగ్గిందన్నమాట. పర్వాలేదు, ధరలు అయితే కనుక బాగానే పోతున్నాయి. మార్కెట్ ఏం స్లోగా అయితే వెళ్ళట్లేదు, ఫాస్ట్గానే పోతున్నాయి. కాకపోతే స్టాక్ ఎక్కువ రావటం వల్ల కొంచెం ధరలు అనేది డౌన్ అయినాయి అన్నమాట. అంతేకాని మార్కెట్ స్లోగా ఏం వెళ్ళట్లేదు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.